ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, how to swim అనే ఒక పుస్తకాన్ని తీసుకున్నారు అనుకోండి. మీరు how to swim అనే ఒక పుస్తకాన్ని తీసుకున్నారు, Vashista three sixty spoken English book లానే how to swim అని చెప్పి ఒక పుస్తకాన్ని తీసుకున్నారు. దేనికోసం తీసుకున్నారు? ఈత కొట్టడం ఎలా అనే ఈ పుస్తకాన్ని ఈత నేర్చుకోవడానికి కోసం తీసుకున్నారు. సో స్విమ్మింగ్ నేర్చుకోవడానికి how to swim, ఈత నేర్చుకోవడం ఎలా అనే పుస్తకాన్ని తీసుకొని ఇంత ఐదు వందల పేజీల పుస్తకాన్ని తీసుకుంటే, ఈ ఐదు వందల పేజీల పుస్తకాన్ని మీరు వన్ ఇయర్ బాగా చదివిన తర్వాత ఇప్పుడు వెళ్ళి వాటర్లో దూకితే ఎవరికైనా ఈత వస్తుందా? ఎవరికైనా ఈత పాసిబుల్ అవుతుందా? అన్ని butterfly stroke, front stroke, back stroke అని చెప్పి, సింక్రొనైజింగ్ స్ట్రోక్ అని చెప్పి ఎన్నో రకాలుగా ఈ స్విమ్మింగ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్ట్రోక్ ని కానీ ప్రతి ఒక్క మోడల్ ని కానీ అన్నిటిని ట్రై చదివిన తర్వాత ఎలాంటి ప్రాక్టీస్ చేయకుండా, ఎలాంటి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లేకుండా డైరెక్ట్ గా వెళ్ళి వాటర్ లో దూకితే మనకు మనకి ఏమైనా యూజ్ ఉంటుందా? ఉండదు కదా. సో ఐదు వందల పేజీల పుస్తకాన్ని చదివినప్పటికీ, రెండు మూడు సార్లు రివిజన్ చేసినప్పటికీ, దాని థియరిటికల్ పార్ట్ మన మైండ్ లో ఉన్నప్పటికీ, మనం దాన్ని అప్లికేషన్ పార్ట్ లో పెట్టినప్పుడు, ప్రాక్టికల్ గా చేసినప్పుడు అది మనము ఫెయిల్ అవుతాము. ఎందుకు అని అంటే practice is always practice, practice makes man perfect అని చెప్పి ఒక నానుడు ఉంది ఇంగ్లీష్ లో, దాన్ని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. కాబట్టి ఏం చేస్తారు అని అంటే మీరు నేర్చుకున్న దాన్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. మీరు నేర్చుకున్న దాన్ని ఏం చేస్తారు? ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. మరి ప్రాక్టీస్ చేయడానికి ఏం చేయాలి అని అంటే ఒక సెల్ఫ్ టాక్ అనే ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేసుకోవాలి. సెల్ఫ్ టాక్ అని చెప్పి సెల్ఫ్ టాక్ అనే ప్రోగ్రామ్ క్రియేట్ చేసుకోవాలి. సెల్ఫ్ టాక్ అంటే ఏంటి? ఎవరు లేనప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ ముందు కానీ, మిర్రర్ ముందు కానీ, లేదా ఒక గోడ ముందు కానీ నిల్చొని, లేదా ఎవరు లేని ప్లేస్లో ఏకాంతంలో నిల్చొని అప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే మీరు ఏమైతే అనుకుంటున్నారో, ఏమైతే మాట్లాడాలనుకుంటున్నారో, ఏమైతే ఐడియాస్ ఉన్నాయో, ఏమైతే మీరు చెప్పాలనుకుంటున్నారో వాటిని మీరు ఇంగ్లీష్లో చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఒక సాయంత్రం నిల్చున్నారు అనుకోండి, సాయంత్రం ఉదయం నుండి సాయంత్రం వరకు ఏం జరిగింది అనే విషయాన్ని చెప్పండి. I wake up at, ప్రతిరోజు నేను ఏం చేస్తాననే విషయాన్ని నేను జనరలైజ్డ్ గా చెప్తుంటాను అన్నట్టు. ప్రతిరోజు అంటే ఎవ్రీడే నేను ఆరు గంటలకు నిద్రలేస్తాను. I wake up at six o'clock. కానీ ఈ రోజు నేను ఏడు గంటలకు నిద్రలేసాను. But today I woke up at seven o'clock. ఎందుకు అంటే రాత్రి నేను లేట్గా పడుకున్నాను. Since I slept last night at ten o'clock, that was not my usual timing. అది నా యూజువల్ టైమింగ్ కాదు. ఈ రకంగా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మనం ఫోకస్ చేయాలి. బేసికల్గా లాంగ్వేజ్ లెర్నింగ్ ప్రాసెస్లో మనకి నాలుగు మాడ్యూల్స్ ఉంటాయి. అవేంటి అని అంటే ఇక్కడ చూడండి, listening, L stands for listening, speaking, Reading and writing. చాలా వరకు మనం స్కూల్లో ఉన్నప్పుడు టన్నుల కొద్ది మెటీరియల్ని టన్నుల కొద్ది మెటీరియల్ని మనం రాస్తుంటాము. సో టన్నుల కొద్ది మెటీరియల్ మనతో కూడా చదివిపిస్తుంటారు, టెక్స్ట్ బుక్స్ లో కానీ మిగతా వాటిలో కానీ మనతోని చదివిపిస్తుంటారు. అదేవిధంగా టన్నుల కొద్ది మెటీరియల్ మనం రాస్తూ ఉంటాం. సో ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఎక్కువగా మనము రీడింగ్ అండ్ రైటింగ్ మీద ఫోకస్ చేస్తాం, కానీ లిజనింగ్ అండ్ స్పీకింగ్ మీద చాలా తక్కువగా ఫోకస్ చేస్తాము. సో బేసికల్ గా మీకు ఒక విషయం చెప్తాను చూడండి. మనము ఆ కొన్ని భాషలు ఉంటాయి, అవి చెంచు భాషలు లాంటివి, కొన్ని ఆ, లిపి లేని భాషలు ఉంటాయి. ఆ లిపి లేని భాషలు అన్నింటినీ మనం చూడండి ఒకసారి, కొన్ని వేల లక్షల కోట్ల లక్షల సంవత్సరాల నుంచి, కోట్ల సంవత్సరాలు కాదు, లక్షల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి ఆ గిరిజన ఆదివాసీ తెగలు వాటికి ఎలాంటి లిపి లేనప్పటికీ, వాటి ఎలాంటి గ్రామర్ రూల్ లేనప్పటికీ అవి ఇంకా కూడా బ్రతికున్నాయి అని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక తరం నుండి ఇంకో తరానికి వస్తుంటుంది. అంటే అక్కడ లిపే లేనప్పుడు చదవటానికి కానీ రాయటానికి కానీ స్కోప్ లేదు, కానీ విని మాట్లాడుతుంటారు. త్రూ లిజనింగ్ they speak, విని మాట్లాడుతుంటారు. సో లిజనింగ్ అండ్ స్పీకింగ్ అనేది ఏ లాంగ్వేజ్ లెర్నింగ్ ప్రాసెస్ లో అయినా కూడా ప్రైమరీ ఫోకస్ చేయాల్సినటువంటి అంశము. సో గ్రామర్ నేర్చుకున్నాను సార్, నాకు గ్రామర్ వచ్చు, ఎంఏ ఇంగ్లీష్ చేశాను, పిహెచ్డి చేశాను, డాక్టరేట్ వచ్చింది, నేను ఇంకా థీసిస్ కూడా రాస్తున్నాను కమ్యూనికేషన్ స్కిల్స్ మీద, బట్ ఒక్క మాట మాట్లాడలేను నేను ఇంగ్లీష్ లో అంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. ఎన్నో లిపిలేని భాషలు కూడా ఇంకా బ్రతుకున్నాయంటే కారణము ఒక తరం నుంచి ఇంకొక తరానికి వింటూ నేర్చుకున్నారు. So what I advise you, what I suggest you, what I ask you to do is, I encourage you to do is watch T V shows. English English లో వచ్చే టీవీ షోస్ ని మీరు ఎక్కువగా చూడండి. దానివల్ల మీకు ఏమర్థం అవుతుంది? ప్రొనౌన్సియేషన్ అర్థమవుతుంది, వాళ్ళు ఎలా పలుకుతున్నారు, ఆ మాడ్యులేషన్ ఎలా ఉంది. సరే ఎన్ని రోజులలో వస్తుంది అని అంటే ఎన్ని రోజుల్లో రాదు. బేసికల్ గా మన ఎబిలిటీ కొంతమందికి పదిహేను రోజుల్లోనే వస్తుంది, కొంతమందికి పది సంవత్సరాల తర్వాత వస్తుంది. It depends upon your work, effort and also your knowledge levels, I Q levels మీద ఆధారపడి ఉంటుంది. ప్రతిరోజు న్యూస్ పేపర్ చదవండి. హిందూ న్యూస్ పేపర్ కానీ, ఇండియన్ ఎక్స్ప్రెస్ న్యూస్ పేపర్ కానీ, న్యూస్ పేపర్ తీసుకొని ఆన్లైన్ లో కూడా మనకి ఈ పేపర్స్ వస్తాయి కదా, వాటిలో చదవండి. ఆ చదువుతున్న క్రమంలో, చూస్తున్న క్రమంలో మీరు ఏం చేస్తారని అంటే ఒక ఫైవ్ న్యూ వర్డ్స్ ని ప్రతిరోజు మీ ఫోన్లో నోట్ ప్యాడ్ ఓపెన్ చేయండి. ప్రతి ఫోన్లో నోట్ ఉంటుంది కదా, నోట్ ప్యాడ్ ఓపెన్ చేయండి. అక్కడ పేస్ట్ చేసి దాని గురించి ఆ మీనింగ్ ని గూగుల్ తల్లిని అడిగి గూగుల్ నుంచి తీసుకొని దాని నుండి ఒక సెంటెన్స్ ఫ్రేమ్ చేయడానికి ట్రై చేయండి. అంటే ఈ ఫైవ్ వర్డ్స్ తో ఫైవ్ సెంటెన్స్ ఫ్రేమ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలా ప్రతిరోజు ఫైవ్ సెంటెన్సెస్ ని, ఫైవ్ వర్డ్స్ ని, ఫైవ్ సందర్భ ఫైవ్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ని కూడా నేర్చుకునే ప్రయత్నం చేస్తుంటాం అన్నట్టు. సో మనం ఫైనల్ కంక్లూజన్ ఏమొచ్చాం ఇక్కడ? రీడింగ్ అండ్ రైటింగ్ ద్వారా పెద్ద యూజ్ లేదు లాంగ్వేజ్ లెర్నింగ్ ప్రాసెస్ లో మాట్లాడే క్రమంలో కూడా. బట్ లిజనింగ్ అండ్ స్పీకింగ్ లో చాలా ఎఫర్ట్ పెడితే, అంటే అక్కడ కొంచెం ఎఫర్ట్ పెడితే మనం ఇంగ్లీష్ మాట్లాడటంలో కానీ ఇంకా ఇతర భాషలు మాట్లాడటంలో కానీ మనం సక్సెస్ అవుతాము.
రైట్, ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, new knife and old knife అని రెండు ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. ఒక కొత్త కత్తిని తీసుకొచ్చి ఆ కత్తిని వాడకుండా ఆరు నెలలు అలా పక్కన పడేసాం అనుకోండి, ఆ కత్తి తుప్పట్టిపోతుంది. కానీ ఆ పాత కత్తిని మళ్ళీ తీసి ఒకసారి వాష్ చేసి రెగ్యులర్ గా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇతర కట్ చేస్తుంటే ఏమవుతుంది, మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత షార్ప్ అవుతుంది. అలాగే మన బ్రెయిన్ కూడా మన మైండ్ కింద కన్వర్ట్ అవ్వడానికి, మన మైండ్ కి మన ఎఫిషియన్సీ రావటానికి రోజు వాడుతుంటేనే ఆ బ్రెయిన్ సెల్స్ చనిపోకుండా, రోజు వాడుతుంటేనే వాటి లోపల ఎలక్ట్రిఫైయింగ్ ఎనర్జీ వచ్చేసి అప్పుడు కొత్త కొత్త థాట్స్ కొత్త కొత్తగా మాట్లాడటానికి స్కోప్ ఉంటుంది. అండ్ మన బ్రెయిన్ కి ఉన్న కెపాసిటీ ఏంటి అని అంటే, ప్రపంచంలో ఇప్పటి వరకు ఉన్న లాంగ్వేజెస్ ఎన్ని ఉన్నాయో అన్ని లాంగ్వేజెస్ కు నేర్చుకునేంత కెపాసిటీ మన బ్రెయిన్ కు ఉంటుంది. కానీ మన బ్రెయిన్ ని మనం ఎక్కువగా వాడము. So what we need to do is, ఈ కొత్త కత్తి పాత కత్తి ఫార్ములానే మనం ఏం చేయాలి అని అంటే, ప్రతిరోజు ఒక పదిహేను నిమిషాలు ప్రతిరోజు ఒక పదిహేను నిమిషాలు మనం యూజ్ చేయాలి. దేని మీద యూజ్ చేయాలి? ఇంగ్లీష్ మాట్లాడటానికి, ఇంగ్లీష్ వినటానికి యూజ్ చేయాలి. ఇంగ్లీష్ వినటం వల్ల ఏమొచ్చింది? ప్రొనౌన్సియేషన్ వచ్చింది, మాడ్యులేషన్ వచ్చింది, ఎలా మాట్లాడాలో తెలిసింది, ఏ సందర్భంలో ఏ ఫ్రేజ్ వాడాలి, ఏ ఈడియం వాడాలి, ఏ ప్రోవర్బ్ వాడాలి, ఏ వర్డ్ వాడాలి అనే విషయం తెలిసింది. అదేవిధంగా మాట్లాడటంలో కూడా మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పుట్టగానే తెలుసాయా, hey how are you, how do you do, how have you been, good morning, good afternoon, it's been so long, I haven't seen you అని చెప్పి మాట్లాడుతుంటాం. పుట్టగానే తెలుసా. వింటూ వింటుంటే తర్వాత తర్వాత మనకు అర్థమైనాయి. సో ఆ సందర్భంలో మనం అలా మాట్లాడాలనే విషయాన్ని మనకు కామన్ సెన్స్ ద్వారా అర్థమైంది కాబట్టి అలా మనం చెప్తుంటాం అన్నట్టు. సో ఏ సబ్జెక్ట్ మీదైనా కానీ మనము ఈ కొత్త నైఫ్ పాత నైఫ్ అనే ఎగ్జాంపుల్ ని బాగా దృష్టిలో పెట్టుకోండి. రైట్, ఇంకొక ఎగ్జాంపుల్ సేమ్ ఇలాంటి సిమిలర్ ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఊర్లలో బావులు తవ్వుతుంటారు. బావులు ఇప్పుడు బావులు లేవు, బోర్వెల్స్ ఉన్నాయి కంప్లీట్ గా. బట్ ఊర్లలో ఒకప్పుడు ఏంటి అని అంటే బావులు ఉండేవి. సో ఈ బావులు తవ్వినప్పుడు కొన్ని పాత అబండండ్, అబండండ్ అని అంటే విడిచిపెట్టిన, అబండండ్ అంటే వదిలిపెట్టిన, అబండండ్ వెల్స్ ఉంటాయి. అబండండ్ వెల్స్ లో వాటర్ ఉండవు, కానీ దాని పక్కనే కొత్తగా తవ్వినటువంటి బావిలో మాత్రం వాటర్ ఉంటాయి. ఎందుకు అని అంటే ప్రతిరోజు వాడుతూ ఉంటే ఆ ఊట జలం, ఊట నీళ్లు అనేవి అందులోకి వాటర్లోకి వస్తాయి కాబట్టి ఫ్రెష్ గా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అనేది రీసైకిల్ అవుతుంటుంది కాబట్టి అందులో నుంచి మనం వాడుకోవడానికి, తాగడానికి పనికొచ్చే వాటర్ వస్తుంది. ఒకవేళ వాడకపోతే అది కంప్లీట్ గా కూడా చెత్తతో పేరుకుపోయి ఆ ఊట వచ్చేటువంటి దారులు కూడా మూసుకుపోయి అది అయిపోతుంది. నేను చెప్తుంది వెల్ గురించి కాదు ఇక్కడ, నేను చెప్తుంది బావి గురించి కూడా కాదు. మన యొక్క బ్రెయిన్ ని వాడకపోతే మనం ఏమవుతామో చెప్తున్నాను. ఈ ఎలక్ట్రిఫైయింగ్ ఎనర్జీ అనేది మన బ్రెయిన్ లో మైండ్ కింద కన్వర్ట్ చేసినప్పుడు గుర్తుపెట్టుకోండి, నేను బ్రెయిన్ అంటున్నాను, మైండ్ అంటున్నాను. బ్రెయిన్ అంటేనేమో ఫిజికల్ స్ట్రక్చర్, మైండ్ అంటేనేమో మనం ఆలోచించి దానికి మనం ఎలాంటి ఇన్పుట్స్ ఇస్తున్నామో దాన్ని తో డెవలప్ అయ్యేదాన్ని మైండ్ అంటాం అన్నట్టు. సో ఈ మైండ్ కింద డెవలప్ చేసే క్రమంలో కూడా మనం ఏం చేయాలి అంటే ప్రతిరోజు దాన్ని వాడాలి. ఏ రకంగా వాడాలి? పాజిటివ్ గా వాడితే పాజిటివ్ వైబ్స్ వస్తాయి, నెగిటివ్ గా వాడితే నెగిటివ్ వైబ్స్ వస్తాయి, ఇంగ్లీష్ గురించి వాడితే ఇంగ్లీష్ గురించి తెలుస్తాయి అన్నట్టు. సో ఈ క్రమంలో మనకి ఏం చేయాలి అని అంటే ప్రతిరోజు పడుకునేటప్పుడు, ప్రతిరోజు నిద్రపోతున్నప్పుడు, while you go to sleep, రాత్రి పడుకునేటప్పుడు ఒక జర్నల్ రాసుకోవాలి. మేక్ సమ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్. ఎలా అంటే after five years how would you like to see yourself అని నేను నన్ను నేనుగా ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత I want to become one of the top English trainers in India, ఒక టాప్ ట్రైనర్ గా నన్ను నేను చూసుకోవాలనుకుంటున్నాను. I want to see myself as a top English trainer in India. అలా ఒక ఒక గోల్ రాసుకున్నాను. ఆ తర్వాత ఇంకెలా చూసుకోవాలనుకుంటున్నాను అని అంటే I want to distribute my Vashista three sixty books to all the government schools and to all the underprivileged students who cannot afford to buy my books. వాళ్ళందరికీ కూడా నేను బుక్స్ ని ఇవ్వాలని నా యొక్క డ్రీమ్ ఉంది. సో ఆ ఆ ఎబిలిటీ తెచ్చుకునేంత వరకు నేను వర్క్ చేస్తానని చెప్పి ఈ రకంగా మాట్లాడతాను. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్ లో ఒక్కొక్కరు దంచి కొడుతుంటారు, ఒక్కొక్కరు ఘోరంగా అంటే ఘోరంగా మాట్లాడుతుంటారు. జనగణమన అధినాయక జయ హే అని చెప్పి మనం ఎలా అయితే మనం నేషనల్ యాంథమ్ ని పాడుతుంటామో ఆ విధంగా ఒక్కొక్కరు దంచి కొడుతుంటారు. బేసికల్ గా ఏ